మూడవసారి bjp కేంద్రంలో వచ్చిన తర్వాత తెలుగుదేశానికి, మన రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకు బలం చేకూరింది. వాళ్ళ సొంత మెజారిటీ లేకపోవడం అనేదాన్ని అవకాశంగా తీసుకొని స్టీల్ ప్లాంట్ ఉద్యమం కేంద్ర ప్రభుత్వాన్ని వెనక్కి కొట్టడానికి అవకాశం ఉంటుందని ఆశించాం. అలాగే స్టీల్ మంత్రి గత మూడున్నర సంవత్సరాలు ఏ మంత్రి రాలేదు. కుమారస్వామి వచ్చి ఎవరు చెప్పారు ప్రైవేటీకరణ జరుగుతుందని వాదన చేశాడు. నేను రెండు నెలల్లో ప్రధానమంత్రితో మాట్లాడి పరిస్థితిని మారుస్తామని చెప్పారు. మూడు మాసాలు అయింది, మార్పు లేదు. అందుకనే మనం ఆందోళనకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి అనేటువంటి ఏర్పడింది. ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్. అయితే నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు యూటర్న్ యూటర్న్ తీసుకున్న విధంగా ఉన్నాయి. నంబర్ వన్, నష్టాలు ఎందుకు వస్తున్నాయి, నష్టాలు ఇలా కంటిన్యూగా వస్తే ఎవరు దీన్ని భరిస్తారని చెప్పి ఆయన వాదన చేశారు. నష్టాలు రావడానికి కారణం ఎవరు? హండ్రెడ్ పర్సెంట్ కాదు, మిగిలిన ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లు హండ్రెడ్ పర్సెంట్ ఉత్పత్తి చేస్తే vizagsteel plant నూట ఇరవై పర్సెంట్ నూట ఇరవై పర్సెంట్ ఉత్పత్తి సామర్థ్యం చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. అట్లాగే మిగిలిన స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉన్నప్పుడు కూడా vizagsteel plant లాభాల్లో ఉంది. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో స్ట్రాటజిక్ sail చేసినప్పుడు ఆ సంవత్సరం కూడా vizagsteel plant తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు లాభాలు వచ్చాయి. అందుకని లాభ నష్టాలు కాదు సీతారామన్ చెప్పింది, లాభాలు వస్తున్నాయి కదా స్టీల్ ప్లాంట్ అని అడిగితే పార్లమెంట్లో లాభ నష్టాలు కాదు, మా bjp పాలసీ ఏమిటనంటే అన్ని పబ్లిక్ సెక్టార్ని ప్రైవేట్ చేస్తాం, లేకపోతే మూసేస్తాం, ఇది మా పాలసీ అని చెప్పింది. అందుకని ఆ పాలసీ ప్రకారం ఈరోజు కూడా అదే నడిపిస్తున్నారు. ఈ ఇక్కడ రాష్ట్రంలో రాజకీయాల్లో మార్పు వచ్చినప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా కూడా దాన్ని కాదు, దీన్ని చేయకూడదు అని మాట్లాడడం అనేటువంటి ఇంతవరకు జరిగినట్టు ఎక్కడా దాఖలాలు లేవు. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసే ఉన్నారు, మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసే ఉన్నారు. వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రకటన ఏమిటంటే నష్టాలు వస్తే ఎవరు కాపాడతారని చెప్పి చెప్పారు. రెండోది సెంటిమెంటు, స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ కాపాడదు అని కూడా చెప్పాడు. ఒకసారి రెండుసార్లు సెంటిమెంటు సెంటిమెంట్ గురించి మాట్లాడింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు ఎన్నికల్లో. ఎన్నికల ముందు పదే పదే ఇది andhra ప్రజలు త్యాగం చేసి సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంటు, ఆంధ్రప్రదేశ్ ఏకైక భారీ పరిశ్రమ, ఆయన మాటలన్నీ అందరూ క్లిప్పింగ్స్లో చూడొచ్చు చెప్పినటువంటిది. ఈరోజు ఆయన దాన్ని సెంటిమెంట్ కోసం మేము ఎప్పుడు మాట్లాడాల, సెంటిమెంట్ కాబట్టి ఇవ్వాలని కావాలని ఏకైక భారీ పరిశ్రమ ఈ రకంగా చేయడం andhra ప్రజల యొక్క, telugu ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని ఈరోజు సవాల్ చేసి ఈరోజు మనం పోట్లాడడం అనేది మన ముందున్నటువంటి ఛాలెంజ్. అందుకని ఈరోజు andhra ప్రజలు తెలుగుదేశం telugu ప్రజలందరూ కూడా యావత్తు కూడా ఈరోజు స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవడానికి పనిచేయడం అనేటువంటి బాధ్యత. అక్కడ స్టీల్ ప్లాంట్లో ఉన్న యూనియన్లు, అక్కడ నేను కూడా బాధ్యుడిని, పరిరక్షణ పోరాట కమిటీ. అక్కడ పోరాటం జరిగింది కాబట్టి మూడున్నర సంవత్సరం ప్రైవేట్ కాకుండా ఆగింది. ఎవరు దయాదాక్షిణ్యం తవల. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది తప్పు. అప్పుడు రెండు వేలలో ఆయన రక్షించారు. నేను ఆ డెలిగేషన్లో ఉన్నాను, వాజ్పేయి గారితో మాట్లాడిన డెలిగేషన్లో నేను ఉన్నాను. పార్లమెంట్లో పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ మాట్లాడింది ఎంవిఎస్ మూర్తి ప్రైవేటైజ్ చేయాలని. మేము ఆ క్లిప్పింగ్స్ తెప్పించి ఆయన ఎంవిఎస్ మూర్తి ఇంటి ముందు ధర్నా చేశాం. ప్రజల పోరాటం తర్వాత ఆనాడు కూడా చంద్రబాబు నాయుడు వెనక్కి తగ్గాడు. ఎర్రన్నాయుడు గారి నాయకత్వంలో డెలిగేషను, అప్పుడు వాసుదేవాచార్య అట్లాగే సోమనాథ్ చటర్జీ వారందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆనాడు ప్రైవేటీకరణ అనేటువంటిది ఆపడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఇప్పుడు కార్పొరేటే, అప్పుడు ఇప్పుడు ప్రైవేట్కి అనుకూలమే, స్టీల్ ప్లాంట్కి అనుకూలంగానే ఉన్నారు. కేవలం రాష్ట్రంలో ప్రజల సెంటిమెంట్ ఉంది కాబట్టి ఆయన ఇప్పుడు దాకా రాగం తీశారు. ఇప్పుడు యూటర్న్, నిన్న మాట్లాడినటువంటి మాటల ప్రకారం యూటర్న్ తీసుకున్నారు చంద్రబాబు. అందుకని మనం పోరాటాన్ని ఉధృతం చేయాలి. మేము చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై ఒకటి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా మా పోరాట కమిటీకి అడ్రస్ చేసి లేఖ ఇచ్చారు. ఈ లేఖలో కూడా ఆయన ఆయన కోరింది ఏమంటే, it is imperative that the chief Andhra Pradesh has to join support and lead the struggle from the forefront. ఆయన ముఖ్యమంత్రిని, ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రిని నువ్వు లీడ్ తీసుకొని నువ్వు పోట్లాడు, మేమందరం సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. ఇదే ఆయన ఇచ్చినటువంటి లేఖ, మా పోరాట కమిటీకి ఇచ్చినటువంటి లేఖ. ప్లెడ్జ్ అన్నాడు. And this because on behalf Telugu Desam party, on my personal behalf, I pledge my complete support to the struggle to save Vizag steel plant. ఈ మాటకు మీరు కట్టుబడతారా వెనక్కి వెళ్తారా అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. మనం మన పోరాటాన్ని ఉధృతం చేస్తే ఎవరైనా చచ్చినట్టు ఖచ్చితంగా వస్తారు. అందుకని ఉధృతం చేయడం ఒకే ఒక మార్గం. అందుకని ఇప్పుడు ప్రతిపాదించినటువంటి ఓబులేష్ గారు, ఉమామహేశ్వర గారు ప్రతిపాదించినటువంటి దాని ప్రకారం యూనివర్సిటీలో ఉద్యమం వస్తుంది. రాజమోహన్ గారు ఇక్కడే ఉన్నారు. అరవై ఆరులో ఆయన ఉద్యమానికి కన్వీనర్, చాలామందికి తెలియకపోవచ్చు. ఆయనతోటే ఈ పుస్తకాన్ని మేము ఆనాడు మొత్తం ఆయన ఇంట్లో అటకలో ఉన్నటువంటి అన్ని తీసుకొచ్చి మొత్తం ఆ చరిత్ర అంతా కూడా బయటికి తీసుకొచ్చాం. అందుకని ఈరోజు మళ్ళా యూనివర్సిటీల నుంచి ఉద్యమం ప్రారంభం కావాలి. జిల్లా కేంద్రాల్లో ప్రజా సంఘాలు, అన్ని సంఘాలు కూడా కలిసి మన పోరాటాన్ని ఉధృతం చేయాలని, మనం అందరం ఖచ్చితంగా ఈ పోరాటంలో ముందుకెళ్తే ఏ ప్రభుత్వమైనా దిగిరాక తప్పదు. bjp తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా జరిగే పోరాటం ఇది. bjp చేసిన రాజకీయ నిర్ణయం. అందుకని మన పోరాటం కూడా రాజకీయ పోరాటం. అట్లాగే తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో bjp వైపు ఉంటుందా, ఆంధ్రప్రదేశ్ ప్రజల వైపు ఉంటుందా తేల్చుకోవాలని కోరుతున్నాం.
ఏఐటిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, visakha ఉక్కు ఫ్యాక్టరీ పోరాట పరిరక్షణ వేదిక కన్వీనర్.
Visakha steel factory పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా దాగుడుమూతలు ఆడుతూ ఉన్నాయి. అక్కడేమో హెచ్డి కుమారస్వామి గారు వచ్చి నలభై ఐదు రోజులు టైం ఇవ్వండి నాకు, ఢిల్లీకి పోయిన తర్వాత నరేంద్ర మోడీతో మాట్లాడి అఫీషియల్గా ప్రభుత్వం తరపున ప్రైవేటీకరణ ఉండదని ప్రకటన చేయిస్తాను అని చెప్పి చెప్పిపోయాడు ఆయన. అది పురంధరేశ్వరి సమక్షంలో చెప్పాడు ఆయన.
హలో, నమస్కారం నమస్కారం అండి.
మరి నలభై ఐదు రోజులు కాదు, అరవై ఐదు రోజులు అయిపోయింది. ఢిల్లీలో అటువంటి ఛాయలేమీ కనపరావడంలా.
అదే అదే చెప్పారు చెప్పారు ఎట్లా ఉంది ఇప్పుడు ఆరోగ్యం?
ఇక ఢిల్లీ ప్రభుత్వానికి అన్ని విధాల మద్దతు ఇచ్చి దాన్ని ముందుకు నడుపుతున్నటువంటి
ఆ, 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 ఆ,
ఇరుసు చంద్రబాబు నాయుడు, ఈయన కూడా ఇక్కడ ఈ రాష్ట్రంలో దీన్ని నిలబెట్టుకోవాలి అనేటువంటి ఒక రాజకీయ ఉద్దేశంతో ఉన్నట్లుగా కనపరావడంలే మాకు.
ఆ. చెప్పండి చెప్పండి చెప్పండి. అదే అదే ఆ.
అట్లా ఉంటే ఆయన ఈపాటికే వంద రోజులైంది ప్రభుత్వం వచ్చి తీర్మానం చేసిండేవాడు, Visakha steel ఫ్యాక్టరీ ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి,
ఉమ్, ఉమ్. అదే అదే ఆ, ఆ.
స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో విలీనం చేయాలి, సొంత గనులు కేటాయించాలి అనేటువంటి మాటను చంద్రబాబు నాయుడు ప్రభుత్వ పరంగా తీర్మానం చేసి ఉండిండాలి, చేయలా.
ఆ, అవును అవును. ఆ, ఉమ్, ఉమ్.
అందువల్ల ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం,
అదే అవును.
ఇప్పటికైనా వెంటనే రాష్ట్ర శాసనసభను సమావేశపరిచి ఆ సమావేశంలో ఈ తీర్మానం చేయాలి.
ఉమ్,
ఈ తీర్మాన ప్రతిని తీసుకుని ఢిల్లీకి అఖిలపక్ష కమిటీని తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం.
ఉమ్, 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 ఉమ్,
సరే, ఏమైనా ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడమే కాకుండా ప్రజల్లో కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక పెద్ద భారీ పరిశ్రమ, దేశంలోనే ఒక నాణ్యమైనటువంటి స్టీల్ ఉత్పత్తి చేసేటువంటి పరిశ్రమ, దీన్ని నిలబెట్టుకోవాలి, కాపాడుకోవాలి అనేటువంటి ఒక ఆకాంక్ష జనంలో రగిల్చడానికి ఈ ప్రత్యక్ష కార్యాచరణ కూడా పూనుకుంటున్నాం.
ఉమ్, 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 ఉమ్,
ఆ కార్యాచరణలో భాగంగా అన్ని జిల్లాల్లో ఈ కార్యాచరణ కమిటీలు ఇదివరకే కొన్ని ఏర్పాటైనాయి.
ఉమ్,
ఏర్పాటు కాని జిల్లాల్లో ఈ రోజు నుంచి అక్టోబర్ ఒకటి లోపల అన్ని జిల్లాల్లో అట్లా కమిటీలు ఏర్పాటు చేసి జిల్లా స్థాయిలో కలిసి వచ్చే వ్యక్తులను కలుపుకొని ఆందోళనకు, పోరాటాలకు సమాయత్తం కావాలని చెప్పేసి జిల్లా కమిటీలకు పిలుపిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండవది, రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ నుంచి నాలుగవ తేదీ వరకు
ఉమ్, ఉమ్.
రాష్ట్ర ఈ పెద్ద ఎత్తున నిరాహార దీక్షలు చేయాలని చెప్పి, అందులో మొదటి రోజున రెండవ తేదీన అన్ని trade unions A I T C, C I T U, I F T U, A I F T U ఇంకా ఇతర కార్మిక సంఘాలన్నీ కలిపి దీక్షల్లో పాల్గొనాలని, మూడవ తారీఖున రైతు సమన్వయ సంఘాలు, రైతు సంఘాలు వారంతా కలిసి చేయాలని, నాలుగవ తారీఖున యువజన విద్యార్థి సంఘాలు చేయాలని, ఈలోగా యువజన విద్యార్థి సంఘాలు అన్ని విశ్వవిద్యాలయ స్థాయిల్లో సెమినార్లు, వర్క్షాపులు, చర్చాగోష్ఠులు నిర్వహించి ఈ సమస్యను విద్యార్థి లోకంలోకి తీసుకెళ్లి విద్యార్థి లోకం కూడా ఉద్యమాల వైపుకు రావడానికి సిద్ధం చేయాలి. తద్వారానే ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచగలుగుతాము. ఈ కార్యక్రమానికి సమాయత్తం కావాలని ఈ సమావేశం నిర్ణయించింది.
మిత్రులారా, ఈరోజు ప్రెస్ క్లబ్లో ట్రేడ్ యూనియన్స్, సంయుక్త కిసాన్ మోర్చా, వివిధ ప్రజా సంఘాలు, యువజన, విద్యార్థి, వృత్తి సంఘాలు, ప్రజానాట్య మండలి తదితరమైనటువంటి అన్ని సంఘాల ఆధ్వర్యంలో visakha ఉక్కు ఫ్యాక్టరీని పరిరక్షించుకోవాలని సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఈరోజు పదమూడు వందల పదిహేను రోజులుగా visakha ఉక్కు ఫ్యాక్టరీ పరిరక్షణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళనలు జరుగుతున్నాయి. అసెంబ్లీ రెండుసార్లు తీర్మానం చేసింది, గతంలో కేంద్రానికి పంపించారు. రెండుసార్లు రాష్ట్ర వ్యాప్తమైనటువంటి బంద్ జరిగింది. అంతేకాకుండా ఈరోజు దాన్ని ప్రైవేటీకరించడం కోసం bjp ప్రభుత్వం ఒక్కుమ్మడిగా పూనుకుంటున్నటువంటి పరిస్థితి, పొమ్మనకుండా పొగబెడుతున్నటువంటి పరిస్థితి తీవ్రమైనటువంటి ఆందోళన కలగజేస్తుంది. ఈ విషయం మీద వాస్తవానికి వరదల నుంచి కొద్ది కొద్దిగా తేరుకుంటున్నటువంటి ఈ నేపథ్యంలో రాష్ట్రానికి తలమానికగా ఉన్నటువంటి ఈ ఇండస్ట్రీని కాపాడుకోవాలి. visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అని ముప్పై రెండు మంది బలిదానంతో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సంస్థని కాపాడుకోవటం ఆంధ్రులందరి యొక్క బాధ్యత. ఆ బాధ్యతను గుర్తించే ఈ ప్రజా సంఘాలకు సంబంధించిన నాయకులంతా కూడా ఇక్కడ సమావేశం అయ్యాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ బాధ్యత ఎక్కువగా ఉందని ఈ సందర్భంగా స్పష్టం చేయదలిచాం. కారణం ఏమిటనంటే, ఈ ఆందోళన సాగుతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ కానీ, గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, అదే రకంగా jenasena నాయకులు pawankalyan గారు కానీ, గతంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, వీళ్ళంతా కూడా మేము ప్రైవేటీకరణకి వ్యతిరేకమని విస్పష్టంగా ప్రకటించి ఉన్నారు. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి, jenasena, bjp వీళ్ళంతా కూడా వీళ్ళ మీద ఎక్కువ బాధ్యత అనేటటువంటిది ఉన్నది. గత రెండేళ్ల క్రితమే కుమారస్వామి గారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి గారు ఇక్కడికి హాజరయ్యి visakha Steel ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేయకుండా మేము తగినటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ ఆచరణలో దానికి కావాల్సినటువంటి చర్యలేమీ జరగట్ల. రెండు ఫర్నేసులు మూతబడి ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరినీ కూడా వీఆర్ఎస్ల పేరుతో బయటికి పంపడానికి, ఇతర చోట్లకి ఏంటంటే ట్రాన్స్ఫర్లు చేయడానికి ఈరోజు యాజమాన్యం పూనుకుంది. పూనుకోవడమే కాదు, కనీసం బొగ్గు కూడా కావాల్సినటువంటి అందుబాటులో లేకుండా పక్కనే ఉన్నటువంటి గంగవరం పోర్ట్ నుంచి అదానీ గారికి నాయకత్వంలో ఉన్నది, ఆ పోర్ట్ నుంచి ఏంటంటే కోల్ కూడా తీసుకురావడానికి అవకాశం లేనటువంటి పద్ధతిలో ఈరోజు కేంద్రం వ్యవహరిస్తుంది. సొంత గనులు ఎట్లాగే ఇవ్వాలా ఇప్పటిదాకా ఇతర ప్రైవేటు visakha ఉక్కు ఫ్యాక్టరీలన్నిటికీ ఇతర ఇతర ఉక్కు ఫ్యాక్టరీలకి గనులు ఇచ్చారు, కానీ visakha Steel ఫ్యాక్టరీకి మాత్రం ఏంటంటే అటువంటి గనులు ఇవ్వాల. ఇది చాలా దుర్మార్గం. అందుకనే ఈరోజు మేము స్పష్టంగా కోరుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి బాధ్యత తీసుకోవాలి, అఖిలపక్ష కమిటీని కేంద్రం దగ్గరికి తీసుకెళ్ళాలి, తద్వారా ఈ ఫ్యాక్టరీని కాపాడుకోవటం కోసం అవసరమైనటువంటి చర్యలన్నీ తీసుకోవాలని మొదటగా మేము కోరుతున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు రాష్ట్రంలో visakha ఉక్కు ఫ్యాక్టరీ పరిరక్షణ కోసం అన్ని జిల్లాల్లో కూడా కార్యాచరణ కమిటీలు అనేటటువంటివి ఇప్పటికే కొన్ని చోట్ల ఏర్పడున్నాయి. మిగిలినటువంటివి కూడా అన్ని చోట్ల ఏర్పాటు చేసుకొని ఈ నెలాఖరులోపు అన్ని జిల్లాల్లో ఈ అన్ని సంఘాలతో కలిపినటువంటి కార్యాచరణ కమిటీల్ని ఏర్పాటు చేయటం జరుగుతుంది. అన్ని యూనివర్సిటీ కేంద్రాల్లోనూ విద్యాలయాల్లోనూ కూడా పెద్ద ఎత్తున visakha ఉక్కు ఫ్యాక్టరీ పరిరక్షణ కోసం చర్చాగోష్ఠులు, సదస్సులు, సెమినార్లు ఇటువంటి నిర్వహించాలని ఈ సమావేశం నిర్వహించి నిర్ణయించింది. దాంతో పాటుగా మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు అయినటువంటి అక్టోబర్ రెండో తారీఖు నుంచి రెండు, మూడు, నాలుగు తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరాహార దీక్షలు, రిలే దీక్షలు చేపట్టాలని, visakha ఉక్కు ఫ్యాక్టరీ పరిరక్షణ కోసం పూనుకోవాలని చెప్పి ఈ సమావేశం విజ్ఞప్తి చేస్తుంది. ఓ రెండో తారీఖున ట్రేడ్ యూనియన్లు అన్నీ కలిసి, మూడో తారీఖున సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో, నాలుగో తారీఖున విద్యార్థి, యువజన, మహిళ, ఇతర ప్రజా సంఘాల యొక్క అన్నిటి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
Don't forget to like, subscribe and share the videos.